ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra News.
నాయి బ్రాహ్మణులు సంక్షేమం కోసం ప్రత్యేక నిధిని ఏర్పాటు చేసి తమ కులవృత్తిని, తమ కుటుంబాలను కాపాడాలని నాయి బ్రాహ్మణ సేవా సంఘం మహబూబ్ నగర్ పట్టణ అధ్యక్షులు అశ్విని సత్యం ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శుక్రవారం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మహబూబ్ నగర్ పట్టణంలోని నాయి బ్రాహ్మణ సేవా సంఘం కమిటీ భవనంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయి బ్రాహ్మణ సేవా సంఘం పట్టణ అధ్యక్ష కార్యదర్శులు అశ్విని సత్యం, మల్లేపల్లి నరసింహలు జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పట్టణ అధ్యక్షులు సత్యం మాట్లాడుతూ స్వాతంత్ర ఫలాలు ప్రతి ఒక్కరికి సమానంగా అందాలని, ముఖ్యంగా కులవృత్తిని నమ్ముకుని జీవనం సాగిస్తున్న నాయి బ్రాహ్మణులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని, అందువల్ల ప్రభుత్వం నాయి బ్రాహ్మణుల సంక్షేమం కోసం ప్రత్యేక నిధిని ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమానికి నాయి బ్రాహ్మణ సేవా సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు నగేష్ రామకృష్ణ, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు, పట్టణ గౌరవ అధ్యక్షులు, జిల్లా గౌరవ అధ్యక్షులు, జిల్లా కార్యవర్గ సభ్యులు, పట్టణ కార్యవర్గ సభ్యులు, గౌరవ పెద్దలు, నాయి బ్రాహ్మణ సేవా సంఘం సభ్యులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
बोलो भारत भारत की बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, महात्मा गांधी की, बोलो स्वतंत्र भारत की, वल्लभ भाई पटेल को।
महात्मा गांधी की, महात्मा गांधी की, बोलो स्वतंत्र भारत माता की, बोलो स्वतंत्र भारत माता की।
भारत माता की, भारत माता की।